ప్రకాశం జిల్లా దోర్నాల మండలంలోని చిలకచర్లలో దారుణం చోటు చేసుకుంది. 2 వారాల క్రితం కనిపించకుండా పోయిన యువకుడు ఊరి శివారులో మొక్కజొన్న తోటలో శవమై తేలడం స్థానికంగా కలకలం సృష్టించింది. చేతికందిన కొడుకు చనిపోవడంతో తల్లిదండ్రులకు కడుపు కోత మిగిల్చింది. అసలేం జరిగింది? చిలకచర్ల నందిగూడెంకు చెందిన అర్తినాగులు అనే గిరిజన యువకుడు గత 2 వారాల క్రితం అదృశ్యమయ్యాడు. చుట్టుపక్కల వెతికినా ఫలితం లేకుండా పోయింది. పోలీసులకు ఫిర్యాదు చేశారు తల్లిదండ్రులు. అయితే ఊరి పక్కనే మొక్కజొన్న తోటలో నాగులు మృతదేహం కనిపించడంతో తల్లిదండ్రులు లబోదిబోమంటున్నారు.
ఇటు నుంచి వెళ్ళొచ్చు.
యువకుడు ఎలా చనిపోయాడనే విషయంపై దర్యాప్తు చేస్తున్నామని దోర్నాల ఎస్ఐ మహేష్ తెలిపారు. మొక్కజొన్న తోటకు పెట్టిన విద్యుత్ తీగలు తగిలి చనిపోయాడా లేదంటే ఇంకేవైనా కారణాలున్నాయా అనే కోణంలో విచారణ చేస్తున్నామని అన్నారు. మృతదేహాన్ని తోటలో పూడ్చిపెట్టడంపై స్థానికులు అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మొక్కజొన్న తోటలోనే ఒంగోలుకు చెందిన డాక్టర్లతో పోస్టుమార్టం పూర్తి చేయించి మృతదేహాన్ని తల్లిదండ్రులకు అప్పగించారు పోలీసులు. అయితే ఈ కేసులో మొక్కజొన్న తోట యజమానిని అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు.
వైచెర్లపల్లి పంచాయతీలో చిలకచర్ల గూడెం అనే గూడెం వద్ద ఉన్న మొక్కజొన్న తోటలో నిన్న సాయంకాలం విఆర్ఓ గారి రిపోర్ట్ మేరకు ఒక గుర్తు తెలియని శవం పుర్రె వరకు కనపడుతుందనే సమాచారం మేరకు దాని మీద సస్పీషియస్ డెత్ కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాన్ని ఇక్కడే మనం స్పాట్ పిఎం చేయించిన నిమిత్తం ఒంగోలు నుంచి డాక్టర్ గారిని పిలిపించడం, మన ఎంఆర్ఓ గారి సమక్షంలో బాడీని ఎగ్జిబిషన్ చేయించి, అంటే బయటికి తీపిచ్చి దాని యొక్క ఆనవాళ్లు గుర్తించగా 2 వారాల నుంచి ఈ చిలకచర్లకి గూడెంకి దగ్గరలో ఉన్న నందిగూడెంకి సంబంధించిన అర్తి నాగన్న అనే ఆ పిల్లోడు, సుమారు అతని వయసు వాళ్ళకి క్లారిటీ లేదు, 15 నుంచి 16 సంవత్సరాలు ఉన్న కుర్రోడు కనపడలేదు రెండు వారాల నుంచి. అతని శవంగా వాళ్ళ యొక్క తల్లిదండ్రులు అతని ఒంటి మీద ఉన్న దుస్తులు ఆధారంగా మరియు చేతికున్న పూసల దండ, మొలతాడు, అతని క్యాట్ బాల్ వీటన్నిటి ఆధారంగా వాళ్ళ కుమారుడని గుర్తించడం జరిగింది. Arthi Naganna, son of Nagulurayya, age about 15 to 16 years, caste by Chenchu. మరణానికి గల కారణాల గురించి ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ చేను కరెంటు తగిలి చనిపోయాడా అంటే అతని పోస్ట్ మార్టంకి సంబంధించి నివేదిక వచ్చిన తర్వాత తదుపరి.